నమస్తే, welcome to our channel. నేను నరేష్. గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. అయితే గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరగడానికి స్వాతంత్ర సమరం టైంలో కొంతమంది కీలక అంటే స్వాతంత్ర సమరయోధులు ఈ యొక్క పండుగ పేరుతో హిందువులను, ముఖ్యంగా భారతీయులందరినీ ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం కూడా చేశారంట. తెలుసుకుందాం అసలు చరిత్ర ఏంది, ఈ గణేష్ నవరాత్రులు ఎప్పటి నుంచి మొదలు పెట్టారు, వినాయకుని పెట్టి ఇలా 9 రోజులు పూజ చేయాలి, ఆ తర్వాత నిమజ్జనం చేయాలని ఎవరు ప్రారంభించారు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ వ్యూహకర్త అజయ్ మారుతిరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గణేష్ నవరాత్రి ఉత్సవాలు స్వాతంత్ర సమరయోధులు ఉద్యమం టైంలో, అంటే జాతీయ ఉద్యమం టైంలో స్టార్ట్ అయింది, ప్రారంభమైందని కూడా విన్నాం సార్. కానీ దీనికి కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ లేదు. ఎవరు తోచిన రీతిలో వాళ్ళు చెప్తూ ఉంటారు, చూసినాం కొన్ని. మీరేం చెప్తారు సార్? మీరు చరిత్రను బాగా అవగాహన చేసుకొని మాట్లాడుతూ ఉంటారు, ఏం చెప్తారు?
ఇది వాస్తవం. అది యాక్చువల్గా భారతదేశం అప్పుడు మరి బ్రిటిష్ వాళ్ళతో మన భారతీయులు పోరాడుతున్న సమయంలో, స్వాతంత్ర సంగ్రామం సమయం లోపట, సో హిందువుల్లో మరి మన దేశం పట్ల జాతీయ భావాల్ని, దేశభక్తిని, ముఖ్యంగా మన స్వాతంత్ర సమరయోధుల యొక్క భావాల్ని మరి వాళ్ళలో రగిలించాలని చెప్పే ఉద్దేశంతో మరి స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ గారు మరి ఈ గణేష్ పండుగ, సామూహిక గణేష్ మండపాలను ఏర్పాటు చేయడం, హిందువులందరినీ దాంట్లో ముఖ్యంగా భారతీయులు హిందువులందరినీ కూడా వాటిలో పార్టిసిపేట్ చేయించేసి, అంటే అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొని వచ్చి అక్కడ మరి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, సో ఆంగ్లేయులు యొక్క మన పైన అంటే మన భారతదేశం పైన ఆక్రమించడాన్ని, సో ఇవంతా హిస్టరీని కూడా వాళ్ళకి చెప్పేవాడు అనమాట. సో ఆ రకంగా హిందువులందరినీ ఒక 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 వేదిక వైపు తీసుకురావడంలో, అందరినీ సంఘటితం చేయడం లోపట ఈ గణేష్ పండుగ, ముఖ్యంగా ఈ నవరాత్రి ఉత్సవాలు, మరి దానికి ఒక రకంగా ఆద్యుడు బాలగంగాధర్ తిలక్ అని చెప్పి చెప్పక తప్పదు.
ఓకే. కానీ అంత ముందు వరకు కూడా గణేష్ నవరాత్రులు అంటే గణేష్ చవితి రోజు విగ్రహం పెట్టి పూజ చేయడం ఇవన్నీ కూడా లేవా సార్?
విగ్రహం పెట్టి పూజ చేయడం అనేది ఉంది, కానీ ఇట్లా బయట మండపాలు ఏర్పాటు చేయడం, అంత ఘనంగా చేయడం, నవరాత్రులు 9 రోజులు చేయడం అటువంటిది లేదు అనేది.
9 రోజులు అని
అంటే నాకు అంటే నేను ఆ టైంలో పుట్టలేదు. అంటే మనం చరిత్ర చదివిన కొన్ని పుస్తకాల ద్వారా కానీ, కొంత సమాచారం అప్పట్లో ఉన్న వాళ్ళు అధ్యయనం చేసిన వాళ్ళు కానీ, అప్పట్లో మా తాతలు వాళ్ళు చెప్పే దాన్ని బట్టి ఏంది అంటే, అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు చెప్పిన మా grand fathers, great grand father యొక్క వాళ్ళతో తెలుసుకున్న విషయాలు ఏంది అంటే, అప్పట్లో అంటే ఒక పండుగ అనేటువంటిది పండుగలా జరిగేది, ఇంటి వరకే పరిమితమై ఉండేది.
అధ్యయనం చేసుకొని
ఇట్లా మండపాలు ఏర్పాటు చేయడము, నవరాత్రులు చేయడము, ఇంత కోలాహలంగా సందడిగా చేయడం అనేది,
విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి వాటర్లో అని ఇవన్నీ కూడా లేవు.
నిమజ్జనం అంటే ఇంట్లో ఉన్నటువంటి విగ్రహం నిమజ్జనం ఉండొచ్చు. బట్ ఏంది అంటే ఇలా బయట మనకు మండపాలు ఏర్పాటు చేసి ఘనంగా పెద్ద పెద్ద వినాయకుల్ని పెట్టి, గణేష్ని పెట్టి కోలాహలంగా సంబరాలు, ఒక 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 పెద్ద మనం ఒక శుభకార్యం చేస్తే ఎట్లా ఉంటుందో ఆ రేంజ్లో ఖర్చు చేయడం, ఆ రేంజ్లో మరి అందరికి ముఖ్యంగా యూత్, మహిళలు పార్టిసిపేట్ చేయడం అనేది అప్పట్లో అంతకుముందు లేదు.
ఓకే. మొత్తానికి సక్సెస్ అయిందా సార్ ఆ గణేషుని పెట్టడంలో ఈ యొక్క స్వాతంత్ర సమరయోధం కానీ దేశం మన స్వాతంత్రం రావడంలో?
ఖచ్చితంగా సక్సెస్ అయినారు. అంటే హిందువులందరినీ కూడా ఒక్క తాటిపై తీసుకురావడము, దాంట్లో వాళ్ళకి మనం ఎందుకు ఐకమత్యంగా ఉండాలని చెప్పడము. మన భారతదేశంలో తెలియక చాలామందికి ఇలిటరేట్స్ ఉంటారు, నిరక్షరాస్యులు ఉంటారు. వాళ్ళకి ఆంగ్లేయులు పరిపాలిస్తున్నారు, ఎవరు పరిపాలిస్తున్నటువంటిది అంతగా అవగాహన ఉండదు కదా. సో మన దేశం యొక్క ప్రస్తుత పరిస్థితి ఏంది, మన బ్రిటిష్ వాళ్ళు మనం ఎట్లా పరిపాలిస్తున్నారు, వాళ్ళ వల్ల మనకి ఎట్లాంటి అన్యాయం జరుగుతుంది, ఎందుకు మనందరం కూడా స్వాతంత్ర ఉద్యమంలో మనము కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందనేటువంటి. ఎప్పుడైనా కూడా ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు, టెలివిజన్ అంతా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అంతగా లేదు, న్యూస్ పేపర్లో కొద్దిమంది చదివేవాళ్ళు, రేడియో కొద్దిమంది వినేవాళ్ళు, టీవీ అనేటువంటిది చాలా పెద్ద ముచ్చటప్పుడు.
అవును.
చాలా తక్కువ మందిలో, ఎవడో ఊర్లో ఒక 2000 మంది జనాభా ఉంటే ఒక్కడి దగ్గరనో ఇద్దరి దగ్గరనో టీవీ ఉండేది ఆ రోజుల్లో. సో అట్లాంటప్పుడు జనాలందరికీ తెలిసేది కాదు కదా వార్తలు.
అవును. అవును.
అంటే అప్పుడు తెలియజేయాలంటే ఏదన్నా ఒక సంఘటితం, ఒక సామూహికంగా అందరూ కలిసి ఒక క్లబ్ అయ్యేటట్టుగా ఒక 100 మందో 200 మందో కలిసేటువంటి ప్రదేశం కావాలి. కలవాలంటే ఊరికే కలవరు కదా, ఏదో ఒక అకేషన్ కావాలి. సో అకేషన్ గురించి అని చెప్పేసి ఇలా వినాయక చవితి పండుగను పురస్కరించుకొని 9 రోజులు నవరాత్రులు చేయడము, అట్లా సంఘటితం చేయడం, వాళ్ళందరినీ కూడా స్వాతంత్ర ఉద్యమం గురించి చెప్పడము, సో ఎందుకు మనం స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం ఉందని చెప్పేసి వాళ్ళని మోటివేట్ చేయడం, ఇదంతా కూడా అప్పట్లో జరిగింది.
కానీ ఆ తర్వాత కూడా మనం చాలా వరకు చూసుకుంటే సార్, కృష్ణాష్టమి రోజు కూడా కృష్ణుడిని విగ్రహాలు పెట్టేది కొన్ని రోజుల కిందట చూసినాం, కొన్ని కొన్ని సంవత్సరాల కిందట విన్నాం. కృష్ణాష్టమి అప్పుడు కూడా మండపాలు వేసి కృష్ణుని విగ్రహాలు పెట్టడం, ఆ తర్వాత నిమజ్జనం చేయడం, రకరకాల దేవుళ్ళు, హిందూ దేవుళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ముక్కోటి దేవతలు కొంతమంది విగ్రహాలు పెట్టి నిమజ్జనం చేసేది. కానీ అన్నిట్లో సక్సెస్ అయింది గణేష్ నవరాత్రుల్లో గణేషుని పెట్టి నిమజ్జనం చేయడం. ప్రతి ఒక్కరు కూడా పండుగ వస్తుంటే ఒక కొన్ని రోజుల ముందే ప్రిపేర్ అవుతారు, అంతే అంటారు సార్?
ట్రూ. అంటే ఇది కృష్ణుడి విగ్రహం పెట్టడం అనేటువంటి తర్వాత స్టార్ట్ అయిన ట్రెడిషన్.
ఓకే.
ముందు మనకు నవరాత్రులు అనేటువంటిది మేము చిన్న ఉన్నప్పుడు కానీ, లేదా మన ఫాదర్స్ చిన్నప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా జరుగుతున్న ప్రక్రియ కాబట్టి ఆ ప్రాసెస్ ఫస్ట్ గణేషుల 9 నవరాత్రులు చేయడం అనేది ఆనవాయితీగా కొన్ని సంవత్సరాల నుంచి వస్తుంది, దశాబ్దాల నుంచి వస్తుంది కాబట్టి తర్వాత మళ్ళీ మనం అదే కాదు, మనం ఇప్పుడు ఒక వినాయకుడి నిమజ్జనమే కాదు, ఈ మధ్యలో చూస్తున్నాము దుర్గామాత ఉత్సవాలు కూడా నవరాత్రులను చేస్తూ ఉన్నారు.
నిమజ్జనం.
తర్వాత అంతకుముందు బోనాలు ఇంత గ్రాండ్గా చేసేవాళ్ళు కాదు.
ఓకే.
మనం చూస్తే ఇంత గ్రాండ్గా అయ్యేది కాదు.
నవరాత్రులు కూడా ఇంత గ్రాండ్ కాదు,
బోనాలు కూడా అక్కడక్కడ అయిపోయేది, అంతా ఊళ్ళలో చేసుకునే వాళ్ళు, హైదరాబాద్లో కూడా అక్కడక్కడ జరిగేది. కానీ ఇప్పుడు ఒక ప్రాసెస్గా ఒక సుమారు ఒక నెల రోజుల పాటు అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి బోనాలు మనకు స్టార్ట్ అయినప్పుడు. అంటే అట్లా ఇవాల్వ్ అవుతా ఉన్నది అనమాట సంస్కృతిని. కొందరు అంటే సో పండగల్ని గ్రాండ్గా చేసుకోవడం అనేటువంటి ఒక కల్చర్ని ముందు తీసుకెళ్ళడము, అంటే బాగా గ్రాండ్గా చేయడము, సెలబ్రేట్ చేయడము, బోనాల పండుగ కానివ్వండి, గణేష్ నవరాత్రులు కానివ్వండి, ఇప్పుడు చెప్పినటువంటి నవరాత్రి ఉత్సవాలు ఏవైతే దుర్గామాతే కానివ్వండి, తర్వాత కృష్ణుడు భగవాన్, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క పండుగను ఒక్కొక్క ఒక్కొక్క కలర్ యాడ్ చేస్తూ చేస్తున్నారు అనమాట.
సో అట్లా ఇప్పుడు మనం హోలీ ఉంటుంది, హోలీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఆడతారు. మీరు చూస్తే మార్వాడి కల్చర్ లోపల చాలా డిఫరెంట్గా ఆడతారు.
అవును.
సో తర్వాత అట్లా కొందరు ఆంధ్రాలో అసలు అట్లాంటి ఉత్సవమే తక్కువ కనబడుతుంది మనకి హోలీ ఈ మధ్యలో అది.
హోలీ.
సో అట్లా తెలంగాణలో ఎక్కువ ఉంటుంది, నార్త్లో ఎక్కువ ఉంటుంది, మార్వాడి కల్చర్ ఇంకెక్కువ ఉంటుంది. ఇట్లా అట్లా రకరకాలుగా ఒక్కొక్కరు అంటే పర్టికులర్గా ఒక పండుగను ఇప్పుడు న్యూ జనరేషన్ వాళ్ళ స్టైల్లోకి అన్వయించుకొని చేస్తూ ఉన్నారు.
రైట్. సార్, మనం ఒకటి గమనిస్తే గనక చాలామంది కొంతమంది మాట్లాడుతుంటారు, కొన్ని వీడియోస్ వైరల్ అవుతుంటాయి. గణేష్ చవితి వచ్చింది, మా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలందరూ కూడా గణేష్ నవరాత్రుల్లో బిజీగా ఉన్నారు, మొన్నటి వరకు బోనాల్లో బిజీగా ఉన్నారు, ఆ తర్వాత రాబోయే నవరాత్రుల్లో బిజీగా ఉంటారు, దేవీ నవరాత్రుల్లో. అంటే ఓసీ బిడ్డలందరూ చదువులో ముందుకెళ్తుంటే ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలందరూ ఈ ఉత్సవాల్లో ముందుంటారు అని చెప్పి కొంతమంది వీడియోలు రిలీజ్ చేసి పెడుతుంటారు, కొంతమంది వాటికి ఏకీభవిస్తారు. కొంత నిజమే అనా అని కూడా అనిపిస్తుంది. దీనిపైన ఏమంటారు మీరు?
ఇది చాలా మూర్ఖమైన వాదన అండి. మనకేమంటాము, మన రైట్ టు ఫ్రీడమ్ ఉందని, అంటే మనకి వాక్ స్వాతంత్రం ఉందని, రిపీట్ అంటే మనకి ఆ వాక్ స్వేచ్ఛ ఉందని చెప్పి అలా మాట్లాడమన్నటువంటిది చాలా తప్పు. ఎందుకంటే దేవుడి ఆరాధన లోపట బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు ఏముంటుందండి?
అంటే వీళ్ళే గణేషుని పెడతారు, వీళ్ళే బోనాల పండుగ చేస్తారు.
ఏ గణేష్ పండుగ దగ్గర ఓసీలు ఇతర కులస్తులు లేరా?
అంటే నిర్వహించే వాళ్ళు వీళ్ళే ఎక్కువగా.
తప్పు ఆలోచన అది. అంటే వాళ్ళ ధోరణి అంటే
పలారం బండి తీసేది కూడా వీళ్ళే ఉంటారు ఎక్కువగా, బీసీలు ఎస్సీలే ఉంటారు.
అంటే ఎంత దురదృష్టకరం అంటే ఎంత దిగజాడు రాజకీయాలు అంటే అప్పట్లో ఏదైనా రాజకీయ నాయకుల యొక్క సిద్ధాంతాల మీద విమర్శించడం వాళ్ళు ఎక్కువ ఉన్నది. లేదు ఏదైనా సిస్టమ్ లోపల లోపాలు ఉంటే ఇలా ఉంది, మాకు అన్యాయం జరిగింది, మా వర్గానికి అన్యాయం జరిగింది, మా కులానికి అన్యాయం జరిగింది, అది దాంట్లో అర్థం ఉన్నది. ఇప్పుడు ఎంత దిగజారిపోయారంటే అది అయిపోయింది, అన్ని టాపిక్లు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు పండుగల మీద పడ్డారు వీళ్ళంతా. అంటే ఎట్లా పడ్డారు అంటే ఇది మా పండగ, అది మీ పండగ అని కూడా అట్లా కూడా డివిజన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ఇక దానికి పరాకాష్ట ఏంది అంటే ఇక మనం అంటాం కదా పీక్ లెవెల్ అని చెప్పి అంటాం కదా, సో పిచ్చి పీక్స్ లెవెల్లోకి వెళ్తే ఎట్లుంటుంది అనే టైప్లో
ఓపెన్గా మాట్లాడుకుంటే ఏమంటారు సార్? అంటే ఓసీల కంటే బీసీలు ఎస్సీలే తప్పంటారా?
తప్పదు. అంటే అట్లా బీసీలు
అంటే ఓసీలు ఎక్కువగా చదువు పైన ధ్యాస పెడతారు, బిడ్డలు
తప్ప, ఇది బీసీలు అది చాలా తప్పది. నేను ఏమంటున్నాను, అవకాశాలు ఎక్కువ లేకపోవచ్చు. నేను పండుగ కాంటెక్స్లో చెప్పేది నవరాత్రులో కానీ గణేష్ ఉత్సవాలు కానీ ఓసీలు మండపాల మీద ఉంటారు, బీసీలు నిర్వహణలో ఉంటారు, బీసీలు పలార బండ్లలో ఉంటారు అనేటువంటి చాలా తప్పు అంటున్నాను నేను అది.
ఓకే.
అంటే వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని, వాళ్ళ యొక్క షాడీయిజంని ఒక పండుగల పైన మతాలపైన రుద్ది పండుగలో కూడా బీసీలే ముందు ఉంటారు, వీళ్ళు ఇట్లుంటారు అని చెప్పి చేయడం అనేది చాలా మూర్ఖత్వం.
ప్రస్తుత టైంలో చూసుకుంటే ఇలా పండుగలు చేయడం హిందూ అంటే రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే హిందూ పండుగలను కాపాడే పని చేస్తున్నారంటారా సార్? ఇప్పుడు పెట్టే యూత్ అంతా కూడా ఈ పండుగలు చేసేవాళ్ళు
రెండు రకాలండి. మనం ఓపెన్గా చెప్పాలి అంటే ఇప్పుడు పండుగలు భక్తితో
అంటే చేసేవాళ్ళు కూడా ఉండాలి కదా సార్ పండుగలు.
పండుగలు భక్తితో, ఇట్లాంటి ఉత్సవాలు భక్తితో శ్రద్ధతో చేసేవాళ్ళు కొందరు ఉంటారు.
రైట్.
కొందరు ఎంజాయ్మెంట్ కోసం చేసేవాళ్ళు కొందరు ఉంటారు. కొందరికి వాళ్ళు ఎందుకు చేస్తున్నారో కూడా అర్థం కాదు.
రైట్.
ఏది ఏమైనా ఏమైంది అంటే మన ట్రెడిషన్ని, పరంపరని ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఎవరు ఏ పంతాలో చేసినా, ఏ ఫామ్లో చేసినా కూడా మనందరం కూడా దాన్ని ఇన్వైట్ చేయాల్సింది.
మొత్తానికి బాల గంగాధర్ గారు, Bala Gangadhar Tilak గారు స్టార్ట్ చేసిన ట్రెండ్ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది అంటారు.
డెఫినెట్లీ ఆయన ఏదైతే ఆలోచన లక్ష్యంతో ముందుకు తీసుకెళ్ళాడో ఆ ట్రెండ్ అలాగే, అంటే హిందూయిజం, హిందూ భావాల్ని, పండుగలని, సంస్కృతిని కాపాడడంలో ఈ జనరేషన్ 21st సెంచరీలో కూడా జనరేషన్ ముందు తీసుకెళ్తుంది అంటే మరి డెఫినెట్లీ గొప్పగానే చెప్పవచ్చు కదా.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.
Thank you.